నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కర్లపాలెం హనుమంతరావు గారు రచించిన ఉత్తరం దిద్దిన కాపురం అనే చక్కటి కథను విందామండి. ఈ కథ సంచిక వెబ్ మ్యాగజైన్లో ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ధనుర్మాసం రోజులు, తెల్లవారుజాము చలిలో వాకిట్లో ముగ్గేస్తున్నాం అమ్మలక్కలం. వెంకట్రాయుడు గారి ఇల్లు ఇదేనా అమ్మా? కొత్త గొంతు. తలెత్తి చూశాను. ఎవరో పెద్ద ఆయన, డెబ్భై ఏళ్లుంటాయేమో. తలకు మఫ్లర్ ఉండటం వలన ఆ మసక వెలుతురులో మనిషిని గుర్తుపట్టడం కష్టమైంది. ఆయన అడిగిన వెంకట్రాయుడు మావారే, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్. పీఎం వైజాగ్ టూర్ సందర్భంగా అక్కడ డ్యూటీలో ఉన్నారు ఇప్పుడు. విషయం విని ఉసూరుమన్నాడు ఆయన. తటపటాయిస్తూ నిలబడితే నేనే అడిగాను, వారితో పనేమైనా ఉందా? చెప్పటానికి ఇబ్బంది పడుతున్నాడు. బహుశా నా పక్కన వేరే వాళ్ళు ఉన్నందువల్ల కావచ్చు. మా వారు లేరని తెలిసినా వెళ్ళటం లేదంటే ఏదో ముఖ్యమైన పని అయి ఉండాలి. చేసే పనిని పక్కన పెట్టి ఇంట్లోకి వచ్చాను. ఆయన వచ్చి వరండాలో కుర్చీలో కూర్చున్నాడు. మనిషిని చూస్తే రాత్రి ప్రయాణంలో బాగా నలిగినట్లు కనిపిస్తుంది. మంచినీళ్ళు ఇస్తే తాగి ఆనక చెప్పుకొచ్చాడు తను వచ్చిన పని. చెరువుపల్లి తల్లి మాది, టొబాకో బోర్డు ఉంది అక్కడ. సీజన్లో టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉంటాము. సార్కు బోర్డులో డ్యూటీ పడ్డప్పుడు నేనే కాఫీ టిఫిన్లు సప్లై చేసేవాణ్ణి. అప్పట్లో సారు సబ్ ఇన్స్పెక్టరు. మాల్యాద్రి అంటే సారుకు గుర్తుండకపోవచ్చు. వారితో చిన్న పనుండి వచ్చానమ్మా, ఫోన్లో అయ్యేది కాదు, స్టేషన్లో కలుద్దామన్నా కుదరటం లేదు, అందుకే ఇంటి దాకా వచ్చింది. ఇక్కడ వారిని కలవలేకపోయా. ఏమీ అనుకోకమ్మా, కాస్త ఈ కవరు ఇన్స్పెక్టర్ గారికి అందేలా చూడండి తల్లి, వివరాలన్నీ ఇందులో ఉన్నాయి అంటూ గౌరు రంగు పెద్ద కవర్ ఒకటి అక్కడ బెంచి మీద ఉంచి లేచాడు. ఎవరో ఏమిటో ఈ మనిషి, ఎంక్వైరీ చేయకుండా ఎవరిని ఎంటర్టైన్ చెయ్యొద్దు అని మా వారు చాలాసార్లు హెచ్చరించారు. కాఫీ పంపిస్తా కూర్చోండి అంటూ లోపలికొచ్చి వారికి ఫోన్ చేశాను. రెండుసార్లు ట్రై చేసిన తర్వాత కానీ లిఫ్ట్ చేయలేదు ఆయన. ఏదో గత్తర్లో ఉన్నట్టున్నారు. చెప్పింది సరిగ్గా విన్నారో లేదో. ఆ తర్వాత చూద్దాంలే, డ్యూటీలో ఉన్నా, వీలుని బట్టి నేనే కాల్ చేస్తా అంటూ ఫోన్ కట్ చేశారు. నేను బయటకొచ్చి చూస్తే కుర్చీలో మనిషి లేడు. కవర్ అట్లాగే ఉంది బెంచి మీద. డ్యూటీ ముగించుకుని ఇంటికొచ్చి రిలాక్స్ అయిన తర్వాత శ్రీవారికి కవర్ చూపించా. చిర్రుబుర్రులాడుతూ ఓపెన్ చేశారు. పెద్ద లెటరే ఉంది శుద్ధ మలయాళంలో. మా వారికి మలయాళం రాదు. బిక్కమొహం వేశారు అంత పెద్ద పోలీస్ ఆఫీసరు. నవ్వొచ్చింది కానీ హాస్యాలాడే సమయం అయింది.
ముక్కు మొహం తెలియని పెద్ద వయసు మనిషి పరగడుపునే చలిలో ఎక్కడి నుంచో ఊడిపడి అర్థం కాని భాషలో రాసున్న చాంతాడంత ఉత్తరం పోలీస్ స్టేషన్లో కాకుండా స్టేషన్ ఆఫీసర్ ఇంటికొచ్చి ఆయన భార్యకిచ్చిపోవటం క్రైమ్ థ్రిల్లర్ ప్లాట్కు మించి ఉత్కంఠ కలిగించింది నాకు. కానీ శ్రీవారు మాత్రం దీన్నేమంత సీరియస్గా తీసుకోలేదు. ఇట్లాంటి తింగర వేషాలు చాలా చూశానులే అంటూ కవరు ఓ పక్కన పారేశారు. అక్కడితో ఆ విషయం ముగిసిపోయింది. వచ్చే ఫాల్గుణ మాసంలో తన పెళ్లి, ఈ నెలాఖరులో నిశ్చితార్థం రావాలంటూ పిలుపులకు వచ్చాడు ఆ మర్నాడు సాయంత్రం మిస్టర్ కేశవ్ మేనన్. మేనన్ మా వారి పోలీస్ స్టేషన్లోనే సబ్ ఇన్స్పెక్టర్. మాటల మధ్యలో హఠాత్తుగా ఆ ఉత్తరం సంగతి గుర్తొచ్చింది నాకు. మా వారి చెవిలో ఊదితే చిరాగ్గా మొహం పెట్టారు, అది ఇంకా ఇక్కడే ఉందా అన్నట్లు. కానీ ఏ కళ్ళనున్నారో కవర్ అడిగి తీసుకున్నారు. మీ మలయాళంలో ఉంది, కాస్త చదివి పెట్టు మేనన్, మా మహారాణి గారు వేపుకు తింటోంది అంటూ మేనన్కిచ్చారు ఆ కవరు. ఆయన అందులో నుంచి తీసిన ఉత్తరం ఆశాంతం చదివి చప్పరించాడు అదోలా. సార్, ఎప్పుడూ ఉండే గోలే, కొడుకు ఆస్తి రాసివ్వమని వేధిస్తున్నాడట, ఇవ్వకపోతే నరికేస్తానంటూ బెదిరిస్తున్నాడని గోడు పెడుతున్నాడెవడో ముసలాడు. అయినా ఇది నెల్లూరు జ్యూరిస్డిక్షన్ది సార్, ఇక్కడ దాకా ఎందుకొచ్చాడు? స్టేషన్లో కాకుండా ఇంట్లో ఇచ్చిపోవటం ఏమిటో, అంత పిచ్చోడు వ్యవహారంలా ఉంది అన్నాడు మీనన్. ఆ సంగతి మీ మేడం గారికి చెప్పవయ్యా అంటూ కాగితం నా మొహాన పారేశారు శ్రీవారు. నెలాఖరులో జరగాల్సిన మీనన్ నిశ్చితార్థం ఆగిపోయిందని తెలిసి ఆశ్చర్యపోయాను. అదేమిటి ప్రమోషన్ వచ్చిందని ఆర్భాటంగా చేసుకుంటున్నాడుగా పెళ్ళి అన్నాను ఉండపట్టలేక. ఆయన పెళ్ళి ఆయన గోల, మధ్యలో నీరందేమిటి విసుక్కున్నారు కూడా మావారు. నేను గమ్ము నుండిపోయాను. కాస్త నలతగా ఉండి ఇంట్లోనే ఉన్నారు ఆ రోజు మావారు. టీవీలో ఏదో సినిమా వస్తూ ఉంటే చూస్తూ కూర్చున్నాము. వాకిట్లో అలికిడైంది. వాచ్మెన్ సాంబయ్య వచ్చి, ఆ ముసలాయన మళ్ళీ వచ్చాడమ్మా, సారుని కలవాలంట అన్నాడు. రమ్మంటే లోపలికొచ్చాడా పెద్దాయన. వెంట ఓ పాప కూడా ఉంది. పదేళ్లుంటాయేమో పిల్లకు, చూడముచ్చటగా ఉంది. మౌనంగా నిలబడ్డ పెద్దాయన్ను కూర్చోమన్నాను. ఆయన కూర్చోలేదు. లేదు తల్లి, నే పోతాను, పెద్దవారు మీ సమయం వృధా చేస్తున్నా ఏమనుకోవద్దమ్మా, ఉత్తరం రాస్తే సరిపోతుంది గాని ఒక్కసారి సారుని కలిసి మా చిన్ని చేత మొక్కిద్దామని వచ్చా అన్నాడు పాపకేసి చూస్తూ. ముందే చెప్పి పెట్టాడేమో పాప ముచ్చటగా ముందుకొచ్చి మా వారి రెండు పాదాలను కళ్ళకద్దుకుంది. పిల్ల కుడి చెయ్యి మడమ కింద కాలిన గాయాల గుర్తులు. నివ్వెరపోయాను ఆ మచ్చలు అవి చూసి. పిల్ల నా కాళ్లకు నమస్కరించబోతూ ఉంటే ఆపి తల మీద చెయ్యి వేశాను దీవించినట్లు. ఏమిటిదంతా అన్నారు మావారు రవ్వంత కోపం తెచ్చుకుని. ముసలాయన ఏమీ మాట్లాడకపోవటంతో నేనే కలగ చేసుకున్నా. నెల్లూరు జిల్లాలో అదేదో ఊరిలో పనిచేసేటప్పుడు మీకు కాఫీ టిఫిన్లు సప్లై చేసేటగా ఈయన మర్చిపోయారా? మొన్న ఉత్తరం ఇచ్చిపోయింది ఈయనే అన్నాను.
ఆయన గారు కాసేపు అయోమయంగా చూసి ఆనక గద్దించారు పోలీసు దర్జాతో. ఆ సంగతి తర్వాత కానీ ముందు ఈ విషయం చెప్పు, నీ ఇంటి గొడవలకు ఇక్కడి దాకా ఎందుకొచ్చావు? అందులోనూ ఈ అబద్ధాలా? టొబాకో బోర్డులోనే క్యాంటీన్ ఉండేది, కాఫీ టిఫిన్లు నువ్వెట్లా సప్లై చేశావు అన్నారు. నాకు ఇదంతా కొత్తగా ఉంది. అయితే ఈ పెద్ద ఆయన చెప్పినవన్నీ అబద్ధాలేనా? ఇంటిదాకా వచ్చింది ఏ పన్నాగంతో? మా వారి మాటలు కోయేమో కొయ్యబారిపోయాడా ముసలాయన. ఇంకాసేపు అక్కడే ఉంటే ఏమైపోతాడో. నా సైగతో ముసలాయన్ను చల్లగా బయటికి తీసుకువెళ్ళిపోయాడు వాచ్మెన్ సాంబయ్య. ఆ తర్వాత వారం రోజులకు ఒక ఉత్తరం వచ్చింది కొరియర్లో. అదే గవర రంగు కవరు, అదే తరహా చిరునామాతో. సమయానికి ఆయన ఇంట్లో లేరు, నేనే తీసుకున్న కవరు. కవర్లోని ఉత్తరం చాంతాడంతుంది. కాకపోతే ఈసారి తెలుగులో. అందులోని వివరాలు క్లుప్తంగా చెబుతాను, అసలు కథ ఏంటో అర్థమవుతుంది. అప్పట్లో మాల్యాద్రి వాళ్ల ఊరి పోలీస్ స్టేషన్లో సాధారణ కానిస్టేబుల్ మీనన్. లక్ష రూపాయల కట్నం ఇచ్చి అతగాడికి కూతుర్నిచ్చాడు ఈ మాల్యాద్రి. మొదట్లో పెళ్ళాంతో బాగానే ఉండేవాట. కానీ ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి ఆవిడకు అగచాట్లు మొదలయ్యాయిట. మళ్ళీ ఆడబండను మెడకు తగిలిస్తే రోడ్డు మీద పారేస్తానంటూ అస్తమానం బెదిరించేవాట. ఆమె తలరాత బాగోలేదు. రెండోసారి కడుపులో ఆడనలసే పడింది. హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ వచ్చింది మీనన్కి. మరొక పెళ్లి మీదకు మనసు మళ్ళింది అతగాడికి. జంజాటం వదిలించుకునే దుర్బుద్ధితో గాఢ నిద్రలో ఉన్నప్పుడు తల్లి బిడ్డల మీద గ్యాసు నూనె పోసి నిప్పంటించాడట. గ్రహచారం బావుండి ఇద్దరూ కొద్ది గాయాలతో బయటపడ్డారు. కూతుర్ని మనవరాల్ని ఇంటికి తెచ్చేసుకున్నాడు ఈ మాల్యాద్రి. అల్లుడు మరొక పెళ్లికి తయారవుతున్నాడని తెలిసి మాల్యాద్రి రుద్రుడయ్యాడు. తను పోతే బిడ్డలు అనాథలవుతారని ముసలాయన బెంగ. పెళ్లి ప్రయత్నాలు ఆపటానికి మాల్యాద్రి చేయని ప్రయత్నం లేదు. మీనన్ది పోలీస్ డిపార్ట్మెంట్ అవటంతో ముసలాయన మొర ఆలకించిన నాదుడు లేకపోయాడు. మీనన్ ప్రస్తుతం విజయవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాడని తెలిసింది ముసలాయనకు. ఈ ఐడియా ఎవరిచ్చారో గాని నేరుగా మా వారి దృష్టిలో పడాలని వివరంగా రాసిన ఈ అచ్చ మలయాళ ఉత్తరాన్ని ఇంటికొచ్చి నా చేతిలో పడేలా చూసుకున్నాడు. ఆ తర్వాత జరిగిన కథ తెలిసిందేగా. పై బాసు చదవమనిచ్చిన ఉత్తరం చదవక తప్పలేదు మీనన్కి. ఉత్తరంలోని అసలు విషయం బయటపడితే తనకు మూడటం ఖాయం. అందుకే అతి తెలివికి పోయి నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పాడు మా వారికి. ఉత్తరం బాసు దగ్గరే ఉండిపోవటంతో ఎప్పటికైనా ప్రమాదమేనని భయపడ్డాడు. అందుకే రెండో పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళి మామగారి కాళ్ళు పట్టుకున్నాడు. కూతురు కాపురం కుదిరిపడ్డ సంతోషంతో తన నాటకానికి క్షమాపణ కోరేందుకే మనవరాలను వెంటేసుకుని మళ్ళీ మా ఇంటికి వచ్చింది మాల్యాద్రి. విషయం విన్న మా వారు మీనన్ను ఇంటికి పిలిపించుకున్నారు. నేరగాళ్ల పని పట్టాల్సిన వృత్తిలో ఉండి నువ్వే నేరానికి ఒడిగడతావా? ఆ చిన్నారిని చూసి ఈసారికి వదిలేస్తున్నా. ముసలాయనతో ఎప్పుడు టచ్లో ఉంటా. మళ్ళీ కంప్లైంట్ కానీ వచ్చిందంటే తెలుసుగా, ఫోక్సో కింద బుక్ అయిపోతావు. ఆ పెద్ద ఆయన రాసిన లెటర్ మా దగ్గరే ఉంది, గుర్తుంచుకో. మనుషుల్లా ప్రవర్తించడం ముందు నేర్చుకో అని గడ్డి పెట్టారు మా వారు తలంచుకుని నిలబడ్డ కేశవ మీనన్కి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.